Welcome to our channel. July ఇరవై ఒకటో తేదీన గురు పూర్ణిమ రాబోతుంది. ఈ యొక్క గురు పూర్ణిమ అత్యంత పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ఈ గురు చరిత్ర వినడం వల్ల, చూడటం వల్ల ఇంకా మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. గురు పూర్ణిమ వారి విద్యార్థులతో గురువు యొక్క పవిత్ర సంబంధాన్ని జరుపుకుంటారు. ఈ పండుగ హిందువులు, బౌద్ధులు మరియు జైనులు ముఖ్యమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ పండుగ చరిత్రను తెలుసుకోవడానికి ఈ వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పూర్ణిమ అంటారు. ఈ సంవత్సరంలో గురు పూర్ణిమ ఆదివారం జూలై ఇరవై ఒకటిన జరుపుకుంటారు. గురు పూర్ణిమ కూడా విద్యార్థులు మరియు ఉపాధ్యాయుల మధ్య పవిత్ర సంబంధాన్ని జరుపుకుంటారు. ఈరోజు మన జీవితంలో ఉపాధ్యాయులు పోషించే ముఖ్యమైన పాత్రను సూచిస్తుంది. విద్య మాత్రమే కాదు, ఉపాధ్యాయులు విద్యలకు సరైన విలువలను పెంపొందించడానికి, మంచి మానవులుగా మారటానికి సహాయపడతాయి. పంచాంగం ప్రకారం ఈరోజు శిష్యులు పూజలు చేస్తారు లేదా వారి గురువులను గౌరవం చేస్తారు. గురువు తమ జ్ఞానం మరియు బోధనల ద్వారా శిష్యులకు జ్ఞానోదయం చేసే ఆధ్యాత్మిక మార్గదర్శిని సూచిస్తుంది. గురు పూర్ణిమ యొక్క చరిత్ర ఏమిటనంటే, గురు పూర్ణిమను హిందువులు, బౌద్ధులు మరియు జైనులు జరుపుకుంటారు. బౌద్ధ మత స్థాపకుడైన గౌతమ బుద్ధుడు పదకొండవ శతాబ్దంలో సారనాథ్ గ్రామంలో ఐదుగురు శిష్యులకు తన మొదటి ఉపన్యాసం ఇచ్చాడని నమ్ముతారు. ఇది పౌర్ణమి రోజు మరియు అతని బోధి వృక్షం కింద జ్ఞానోదయం పొందిన రోజు. శరీర పొందిన తర్వాత శరీర గయ నుంచి వారణాసికి వచ్చాడు. బౌద్ధులకు ఇది ముఖ్యమైన పండుగ, ఎందుకంటే బుద్ధుడు జ్ఞానోదయం పొందిన ఐదు వారాల తర్వాత సారనాథ్ ఉపన్యాసం వచ్చిందని నమ్ముతారు. హిందువుల కోసం ఈరోజు భాగవత పురాణం మరియు మహాభారత వంటి గ్రంథాల రచయిత వేదవ్యాసుడి జన్మదినంగా గుర్తించబడింది. అతను గొప్ప గురువుగా ప్రసిద్ధి చెందాడు మరియు గురు శిష్య సంప్రదాయానికి ప్రతీక. ఈ రోజునే వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. జైన సంప్రదాయాల ప్రకారం గురు పూర్ణిమను త్రిలోక్ గుహ పూర్ణిమ అంటారు. ఈ రోజున మహావీరుడు కైవల్యాన్ని పొందిన తర్వాత గౌతమ స్వామిని తన మొదటి శిష్యునిగా గణధార చేశారు. తద్వారా తానే త్రిలోక్ గుహ అయ్యాడు. గురు పూర్ణిమ తిథి ప్రారంభము జూలై ఇరవైవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు. పూర్ణిమ తిథి ముగుస్తుంది జూలై ఇరవై ఒకటో తేదీ సాయంత్రం మూడు గంటల నలభై ఆరు నిమిషాలకు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్.